ప్రభునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలోని స్త్రీలను గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. గత వారం మనము రిబ్కాను గూర్చి ధ్యానం చేశాము. ఈ వారము పరిశుద్ధ గ్రంథంలో నుంచి లేయాను గూర్చి మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చూద్దాం. లాబానుకిద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. లాబానుకిద్దరు కుమార్తెలుండిరి. పెద్ద కుమార్తె పేరు లేయా అని, చిన్న కుమార్తె పేరు రాహేలు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. దేవుని లేఖనాల్లో మనం గమనిస్తే ప్రియులారా, ఈమె లేయా యాకోబునకు భార్యగా ఉంది, లాబానునకు కుమార్తెగా ఉంది. లేయా అనేటువంటి మాటకు అడవి ఆవు లేక అలసట అనేటువంటి అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆ పేరుకు తగినటువంటి జీవితము ఆమె కలిగి ఉంది. ఎందుకనంటే అడవి ఆవు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఆవు ఏ రీతిగా సాధువుగా ఉంటుందో ఈమె కూడా సాధువైనటి మృదువైనటి స్వభావిగా మనకు కనబడుతూ ఉంది. లేయా చాలా సాధుత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతాం. లేయను గూర్చి కొన్ని విషయాల్ని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేద్దాం. లేయా లాబాను పెద్ద కుమార్తెగా ఉంది. లేయా తనకు ఇష్టము లేని వివాహము చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి యొక్క ఇష్టాన్ని తన ఇష్టంగా చేసుకుని వివాహం చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, లేయాలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణాన్ని మనం చూస్తే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ఏమనంటే ఆమె జబ్బు కండ్లు కలిగినటువంటిది అని. లేయా జబ్బు కండ్లు కలిగినటువంటిది. చూడండి, రాహేలును గూర్చి ఆమె రూపసీయు అనేటువంటి మాటను, సౌందర్యవతి అనేటువంటి మాటను వ్రాయించాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ప్రియులారా, లేయా జబ్బు కండ్లు కలిగినటువంటిదిగా మనకు కనబడుతూ ఉంది. షారా సౌందర్యవతిగా చెప్పబడింది. రిబ్కా కూడా సౌందర్యవతిగా చెప్పబడింది. రాహేలు కూడా రూపవతి సౌందర్యవతిగా చెప్పబడింది. కానీ లేయా మాత్రం జబ్బు కండ్లు కలిగినటువంటిదిగా చెప్పబడింది. దేవుని లేఖనంలో మనం చూస్తాము, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అనేటువంటి మాటల్ని. బైబిలు బాహ్య సౌందర్యాన్ని గురించి మాట్లాడట్లేదు, కానీ అంతరంగిక సౌందర్యాన్ని గురించి మాట్లాడుతూ ఉంది. లేయా బాహ్య సౌందర్యం కలిగి లేదు, కానీ అంతరంగికమైనటువంటి సౌందర్యాన్ని కలిగి ఉంది. గుణం అనేటువంటి అక్షయ అలంకారాన్ని కలిగి ఉంది. పేతురు మహాశయుడు తన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో చెప్పినట్లుగా ఆమె గుణము అనేటువంటి అక్షయ అలంకారాన్ని ధరించుకుని తన భర్తకు విధేయురాలై దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి స్త్రీగా ఆమె కనబడుతూ ఉంది. అయితే ఈమె జబ్బు కండ్లు కలిగినటువంటిది అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఆమె అంతా బాగానే ఉంది, కానీ కన్నులు జబ్బు కండ్లు కలిగి ఉండటం బట్టి ఆమెను చూచినటువంటి వారు ఆమెను పెద్దగా పట్టించుకోకుండా ఆమెను ప్రక్కకు నెట్టివేశారు. చిన్నపిల్ల సౌందర్యంగా ఉండటం బట్టి ఆమె తన తండ్రి మందను మేపుతూ అందరి నోట్లో కూడా నానుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పెద్ద కుమార్తె వంటగదికి ఇంటిలోనే పరిమితమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈమెకు అందం లేదు గనక, అందరూ తనని పెద్దగా పట్టించుకోవట్లేదు గనక ఆమె నేను బయటికి రావడం ఎందుకని ఇంటికే పరిమితం అయిపోయింది, ఆ వంటగదికే పరిమితమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నప్పుడు ఈనాడు మన కనులు ఏ రీతిగా ఉన్నాయి? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ దేహమునకు దీపము కన్నే గనక అనేటువంటి మాటలు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తాం. మన దేహానికి దీపము కన్ను గనక మన కన్ను సరిగా ఉండాలి అని దేవుని లేఖనాల్లో మహాజ్ఞాని అయిన సొలొమోను కూడా తెలియచేస్తున్నాడు. నీ కన్నులు నీ ఎదుట సూటిగాను ఎలా ఉండాలంటున్నాడు? సూటిగాను ఉండాలి అనేటువంటి విషయాన్ని, ఇటు అటు తిరగక సూటిగా చూడాలి అనేటువంటి విషయాన్ని భక్తుడైనటువంటి సొలొమోను కూడా తెలియజేశాడు. చూడండి, మన కన్నులు అటు ఇటు తిరగకూడదట, మన కన్నులు సూటిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని, ఎదురుగా ఉన్నటువంటి చక్కని గురి కలిగి చూస్తూ ఉండాలి అనేటువంటి విషయాన్ని భక్తుడు సొలొమోను కూడా తెలియజేశాడు. అయితే ఈనాడు అనేక మంది కన్నులు పాపమును మానలేని కన్నులుగా, వ్యభిచారాన్ని చూచినప్పుడు వ్యభిచరించేటువంటి వారితో కలిసేటువంటి రీతిగా వారి కన్నులు కనబడుతూ ఉన్నాయి. చూడండి, వారి కన్నులు పాపమును మానలేనటువంటివి, జారత్వమును మానలేనటువంటివి, వ్యభిచారమును మానలేనటువంటివి, మోహపు చూపును మానలేనటువంటివిగా ఉంటున్నట్లుగా మనం చూస్తున్నాం. నీ కన్నే దేహమంతటికీ దీపము, అది పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు చెప్పాడు. నీ చూపు పవిత్రంగా ఉండాలి అని దేవుడు తెలియజేశాడు. మోహపు చూపే పాపము. ఆమె అలనాడు జబ్బు కండ్లు కలిగినది అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయిస్తే పైకి చక్కగానే చూస్తున్నాము, మంచి కండ్లు కలిగి ఉన్నాం కానీ, మంచి సౌందర్యాన్ని కలిగి చక్కని రూపముని కలిగి ఉన్నాం కానీ మన చూపు ఎలా ఉంది? నీ కన్నుల ద్వారా పాపము లోనికి ప్రవేశిస్తుంది కనుక నువ్వేం చూస్తూ ఉన్నావు? నీ కన్నులు వేటిని ఆశిస్తున్నాయి? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన కన్నులు జబ్బు కండ్లుగా ఉన్నాయా, లేక చక్కని నేత్రాలు వెలిగించబడినటువంటి నేత్రాలుగా ఉన్నాయా? నా కన్నులు నా నేత్రాలు వెలిగించు ప్రభువా, నా నేత్రాలను తెరువు ప్రభువా, నా కుమారుడా నా ఉపదేశమును అంగీకరించినట్లుగా నీవు నీ కన్నులను తెరువమని దేవుని వాక్యంలో చెప్తున్నాడు. కనుక మన కన్నులు తెరవబడాలి. మన కన్నులు తెరవబడినప్పుడు దేవుని ఆధ్యాత్మిక విషయాలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రంలోని విధులను మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం, నేర్చుకోగలుగుతాం, వాటిని చూడగలుగుతాం. అందుకనే అంటాడు, సొలొమోను రాస్తూ, నా కుమారుడా, నీ కన్నులు నా ఉపదేశమును చూడనిమ్ము అన్నాడు. దేవుని ఉపదేశాన్ని ఏం చేయాలి? మనం చూడాలి. ఆయన మాటలు మనం అంగీకరించగలగాలి. అప్పుడు మన జీవితాలు దీవెనకరంగా, ధన్యకరంగా మన కన్నులు ఉంటాయి, మన జీవితం అంతా కూడా. ఎందుకంటే దేహమునకు దీపము కన్ను గనుక నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని వాక్యము నీ హృదయంలోనికి వెళ్ళి వాక్యము చేత నడిపించబడతావు. నీ దేహమంతా కూడా వెలుగుమయంగా ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈమెలో ఉన్నటువంటి రెండవ లక్షణం ఏమిటి అని మనం చూస్తే, లేయా తిరస్కారానికి లోనైనటువంటిదిగా మనకు కనబడుతుంది. తిరస్కరించబడింది, చేత్కరించబడింది. చూడండి, లేయా మనుషులందరి వలన కూడా చేత్కరించబడింది. యాకోబు వివాహం చేసుకునే సమయానికి వచ్చేటప్పటికి ఏడు సంవత్సరాలు లాబాను యొద్ద ఉండి కొలువు చేశాడు. కొలువు చేసిన తర్వాత అతడు కొలువు చేసింది ఎవరి కొరకు? రాహేలు కొరకు కొలువు చేశాడు. రాహేలును ప్రేమించాడు. తన మామైనటువంటి లాబానుకు తెలుసు. అతడు ఆ ఊరి వారందరినీ పిలిచాడు, విందు చేశాడు. ఇదిగో నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తున్నానని చెప్పి విందు చేసి, ఆ విందులో తను ప్రేమించినటువంటి రాహేలును కాకుండా ఆమె పెద్ద కుమార్తె అయినటువంటి లేయాని ఇచ్చి పెండ్లి చేశాడు. రాత్రిపూట చేశాడు. చూడండి, రాత్రిపూట చేసి ఆ ముఖానికి ఒక ముసుగేసి తీసుకొచ్చి ఉంటాడు, కనబడలేదు. ఈయన ఏం చేశాడు? ఆమె అనుకుని తాళి కట్టాడు. తీరా చూసిన తర్వాత ఆమె ఉదయం చూచి, ఈమె లేయా, నన్ను ఎందుకు మోసం చేస్తావని అడిగి, ఆ మాటలు వింటున్నప్పుడు తన భర్త కూడా నేను ఇష్టం లేనా అని ఎంతగా మదనపడి ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఎందుకనంటే తన మామతో వాదిస్తూ ఉన్నాడు, ఏమయ్యా నేను కొలువు చేసింది ఎవరి కొరకు? రాహేలు కొరకు కదా, నీవు చేసిన పని ఏంటి అని అడుగుతున్నప్పుడు, ఈమెను నాకు కట్టబెట్టావేంటి అని చెప్తున్నప్పుడు ఆమె హృదయం పగిలి ఉంటుంది. ఆమె హృదయం ఎంత వేదనకు గురై ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనుష్యుల చేత చిత్కారాలు పొందింది. తన తండ్రి, అమ్మ నీకు ఈ అబ్బాయి ఇష్టమేనా అని ఆమె ఇష్టాన్ని కనుక్కోలేదు. చిన్న కుమార్తె అందంగా ఉంది, పనులన్నీ చూస్తుంది, తనకు చక్కగా హెల్ప్గా ఉంటుందని చెప్పి పశువుల మందలు మేపుతుంది కదా అని చెప్పి అందరినీ కంటే ఆమెను ఎక్కువగా ప్రేమిస్తూ ఈమెను వంటగదికే పరిమితం చేసినటువంటి పరిస్థితి. తన ఇంటిలోనే ఆ యొక్క అలాంటి అనుభవాలు కనబడుతూ ఉన్నాయి. తన చెల్లి చేత నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఆ యొక్క ఇదితో ఆమె ఉంది. ఇలాగా నన్ను పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక మనస్తాపం, ఎన్ని వేదనలకు గురైనా ఇప్పుడు కనీసం తన భర్త జీవితాంతం తోడుండేటువంటి భర్త కూడా ఈ రోజున ఈ మాటలు ఆమె ముందు చూచినప్పుడు, ఇదిగో ఆమె వారాన్ని నువ్వు కంప్లీట్ చేయి, అప్పుడు తర్వాత మరలా ఆమె కొరకు నువ్వు ఏడు సంవత్సరాలు కొలువు చేస్తే నేను చిన్నదాన్ని నీకు ఇచ్చి వివాహం చేస్తాను, బయట అన్యునికి ఇవ్వటం కంటే నీకు ఇవ్వటమే మేలు అని చెప్పి అతడు అనుకుని ఆ మాటలు చెప్తాడు.
ఇప్పుడు ఆ ఏడు సంవత్సరాలు మరలా కొలువు చేస్తాడు. అయితే ప్రియులారా, ఈమె భర్తకు నేను ఇష్టం నచ్చలేదు, అయ్యో నా ఇంట్లో వారికి నేను నచ్చలేదు, నా బంధువులకి నేను నచ్చలేదు, ఏంటి నా పరిస్థితి ప్రభు అని చెప్పి కన్నీరు కారుస్తోంది. అందరి చేత తృణీకారాన్ని పొందుకున్నటువంటి స్త్రీగా వేదన, బాధ, దుఃఖం, తన కన్నీరు. అయితే ఈ బాధ ఎవరితో చెప్పుకోగలదు? మీరు ఆలోచన చేయండి. అందుకని ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చింది. నన్ను ఈ రీతిగా ఎందుకు పుట్టించావు ప్రభు అని దేవుణ్ణి దూషించలేదు. ప్రభువా, నాకు ఇలాంటి జన్మనిచ్చావు, ఇంతకంటే నేను చనిపోవడం మేలు కదా అని ఏనాడు తన ప్రార్థన చేయలేదు. లేయా దేవుడు దర్శించాడు. లేయాని దేవుడు జ్ఞాపకం చేసుకున్న మనుషులందరూ చేత్కరించినప్పటికీ దేవుడు చేత ప్రేమించబడింది. దేవుని ప్రేమకు పాత్రురాలైంది. అందుకనే రాహేలును యాకోబు ఎక్కువగా ప్రేమించాడు, లేయాను పెద్దగా పట్టించుకోలేదు. కానీ దేవుడు లేయాను దర్శించి లేయాను ప్రేమించి ఆమె గర్భాన్ని తెరిచాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆమెకు సంతానాన్ని ఇచ్చాడు. సంతానం ద్వారా ఆమె జీవితంలో నెమ్మదినిచ్చాడు, ఆమెకు సమాధానాన్ని ఇచ్చాడు, ఆమెకు ఆదరణని ఇచ్చాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఈనాడు ప్రియ సహోదరి, నిన్ను ఎవరు పట్టించుకుంటలేదని, నీ భర్త నిన్ను ప్రేమించట్లేదని, నిన్ను కట్టుకున్నటువంటి భర్త నీ పట్టించుకోవట్లేదు, నీ అత్తమామలు పట్టించుకోవట్లేదని, నీ తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదని, నా అనేటువంటి వారందరూ నన్ను తృణీకరించారని దుఃఖపడుతున్నావా, బాధపడుతున్నావా, వేదన చెందుతున్నావా? నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను తృణీకరించేవాడు కాదు. ఆయన తన హక్కును చేర్చుకునేటువంటి దేవుడు. లేయాను ఏ రీతిగా ప్రేమించాడో నిన్ను కూడా అదే రీతిగా ఆయన ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ప్రియులారా, లేయాలో మరొక అనుభవం ఏంటి, మూడవ అనుభవము ఏమిటి అని మనం చూస్తే ప్రియులారా, లేయా దేవునిపై ఆనుకున్నది. మనుషులందరి చేత తృణీకారము చేత్కారము పొందినటువంటి ఈమె దేవునిపై ఆనుకుంది. ఎందుకంటే ఇంకా మనుషులు ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోరు. కట్టుకున్న భర్త అర్థం చేసుకోలేదు, కన్న తండ్రి అర్థం చేసుకోలేదు నా బాధను, ఈ ఈ అబ్బాయి నీకు ఇష్టమేనా కాదా అని అడగలేదు. అడగకుండానే నాకు వివాహం చేశాడు. ఫోన్లే అయితే అయిపోయింది, నా భర్త అయినా నన్ను ప్రేమించి ఇది చేస్తాడనుకుంటే అతడేమో ఈ రీతిగా నా తండ్రితో వ్యాజ్యమాడుతున్నాడే, ఏంటి నా పరిస్థితి అని చెప్పి దేవుని మీద అనుకుంది. దేవుణ్ణి దూషించలేదు. ప్రభువా, ఎందుకు నాకు అందం లేకుండా పుట్టించావు, నా చెల్లిని అందంగా పుట్టించి నన్ను అందవిహీనంగా పుట్టించావా, నా కళ్ళు ఎలాంటివి ఇచ్చావా అని చెప్పి దేవుణ్ణి ఏనాడు ప్రశ్నించలేదు. ప్రభువుని స్తుతించింది, ప్రభు మీద ఆనుకుంది, దేవుని యందు విశ్వాసం ఉంచింది. నాయనా, ఈ జీవితం నీది, నీవిచ్చినటువంటిది, పోనీ ఎవరు ప్రేమించకపోయినప్పటికీ నీవు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పి దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు ఆమె గర్భఫలాన్ని ఇచ్చి ఆమెను ఆదరించి దీవించి బలపరిచాడు. దేవుడు ఆమె మొరను విన్నాడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నానని దేవుని వాగ్దానం ఇచ్చాడు కదా. ఆమె అందరి చేత తృణీకారం పొందింది, అందరూ చేత్కరించుకున్నారు. కానీ ప్రభు హక్కును చేర్చుకొని ఆమెను దర్శించి ఆమె ప్రార్థనను విని ఆమెకు జవాబు దయచేశాడు. రాహేలును బహుగా ప్రేమించాడు, కానీ ఆమెకు సంతానం లేదు. లేయా ద్వేషించబడినప్పటికీ దేవుని చేత ప్రేమించబడి తన గర్భాన్ని దేవుడు తెరిచాడు. దేవుడు ఆమెకు సంతానాన్ని ఇచ్చాడు. ఇదిగో దేవుడు నన్ను దర్శించాడు, ఇక మీదట నా భర్త నన్ను ప్రేమిస్తాడు అనుకుని ఆ కుమారులకు పేర్లు పెట్టడం చూస్తాం. రూబేను అని పేరు పెట్టింది, షిమ్యోను అని పేరు పెట్టింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమె దేవునిని ఆరాధించడం ప్రారంభించింది, దేవుని స్తుతించడం ప్రారంభించింది, దేవుని మీద ఆనుకోవటం ప్రారంభించింది. దేవుని మీద ఆనుకోగలుగుతున్నావా? నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఎందుకు వచ్చింది నా జీవితాన్ని దుఃఖిస్తూ బాధపడుతూ ఎందుకు జీవితం అని ఈ జీవితాన్ని చాలించాలనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతోనే మాట్లాడుతుంది. నిన్ను ఎవరు పట్టించుకోకపోయినప్పటికీ నీ ప్రభు ఉన్నాడు. ఆయన వైపు చూడు. ఆయన నిన్నెన్నడూ కూడా విడిచిపెట్టినటువంటి వాడు, విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి దేవుడు కనుక ఆయన వైపు మనం చూచినప్పుడు మనకు ఆయన శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ఇస్తాడు. లేయాను దర్శించిన దేవుడు నిన్ను దర్శిస్తాడు. లేయాకు తోడైన దేవుడు నీకు తోడై ఉంటాడు. లేయాతో మాట్లాడినటువంటి దేవుడు, తన యొక్క గర్భాన్ని తెరిచినటువంటి దేవుడు నీ జీవితంలో అననుకూల పరిస్థితులను ఆ యొక్క అనుకూల పరిస్థితులుగా మార్చేటువంటి వాడు. ఆయన వైపు చూడు, ఆయన మీద ఆనుకో, దేవునికి నిన్ను అప్పగించుకో. ఆమె జీవితం దేవునికి అప్పగించుకుంది. ప్రభు, ఈ లోకంలో నన్ను అందరూ విడిచిన నీవు విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి దేవుడు అని దేవుని మీద ఆనుకుంది. ఆ రీతిగా నీవు దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు తన కృపచేత నిన్ను నడిపిస్తాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. నాలుగవదిగా లేయాలో ఉన్నటువంటి లక్షణం ఏమిటి అని మనం చూస్తే, లేయా దేవుని చేత అంగీకరించబడింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు లేయాన్ని దర్శించడమే కాకుండా ఏడుగురు సంతానాన్ని ఇచ్చాడు. ఏడుగురు సంతానాన్ని ఆమెకు ఆరుగురు కుమారులను, ఒక కుమార్తెను దేవుడు దయచేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎక్కువ మంది బిడ్డలను కలిగినటువంటి వారిని ఏమంటారు? భాగ్యవతి అని అంటారు. కొంతమంది భాగ్యవతి అని పేరు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు అందరూ కూడా ఆమెను ఏమంటున్నారు? భాగ్యవతి అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంత ఎంతమంది సంతానం? ఏడుగురిని కన్నది ఆమె. ఏడుగురు సంతానానికి ఆమె తల్లిగా. అంత మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి జనాంగము ఆమె యొక్క గర్భంలో నుంచి వచ్చారు. దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు చేసేటువంటి వారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు. దేవుని ఏడు పన్నెండు గోత్రాల్లో నుంచి రెండు గోత్రాలు మీరు చూస్తారు. లేవి గోత్రం యాజక గోత్రంగా మనం చూచాం. యాజకత్వం చేసే ఆధిక్యత వారికి ఇచ్చాడు. లేవి గోత్రాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. అలాంటి గోత్రము ఆమె యొక్క గర్భంలో నుంచి ఉద్భవించింది. అంత మాత్రమే కాదు, దావీదు యూదా గోత్రానికి చెందినటువంటి వాడు. యూదా అనేటువంటి వాడు దేవుణ్ణి స్తుతిస్తాను అని చెప్పి ఇక మీదటి నుంచి యెహోవాని నేను స్తుతిస్తానని చెప్పి ఆ బిడ్డను కని అతనికి యూదా అని పేరు పెట్టింది. ఆ యూదా నుంచి, యూదా గోత్రములో నుంచి దావీదు జన్మించాడు. దావీదులో నుంచి చిగురైనటువంటి క్రీస్తు జన్మించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైనటువంటి పరిస్థితులు. ఆమె అయితే తృణీకారం పొందింది కానీ, ఆమె అయితే చేత్కారాలు పొందింది కానీ, ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమెకిచ్చినటువంటి సంతానం ద్వారా దేవుడు రక్షకుడైనటువంటి క్రీస్తు ఈ లోకానికి ఉద్భవించాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మన హృదయం పులకరిస్తుంది ప్రియులారా. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఆమె జీవితంలో.
దీనా విషయంలో ఆమె ఆ యొక్క కుమార్తె విషయంలో ఎంతగానో కృంగిపోయి ఉండొచ్చు. ఎందుకనంటే ఆమె హమోరు కుమారుడుతో ఆమె ఆ ప్రాంతాన్ని చూడటానికి వెళ్ళి ఆమెను చెరిచివేసినప్పుడు లేవి షిమ్యోనులు వాళ్ళు ఆ యొక్క ప్రాంతం మీద పడి వారందరినీ కూడా వధ జరిగింది. అక్కడ వారందరినీ చంపివేశారు. ఎంతో భయంకరమైనటువంటి కార్యం. తన తండ్రి ఇంటిలోనే ఆమె ఉండిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన కుమార్తె తన కళ్ళ ముందే ఆ రీతిగా ఉన్నప్పుడు ఎంతగా తల్లి హృదయం వేదనకు గురై ఉంటుందో మీరు ఆలోచన చేయండి. చూడండి, లేయా జీవితంలో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు కృపనిచ్చాడు. కనుక మన బిడ్డల్ని బాల్యం నుంచి దేవుని యందు భయభక్తుల్లో పెంచడానికి గారాబం చేశాడు. తండ్రి యొక్క గారాబం, అన్నదమ్ముల యొక్క గారాబం ఆమె జీవితాన్ని కబళించేది. కనుక మన బిడ్డలని ప్రేమించాలి, వారికి కావాల్సిన చక్కని వసతులు కల్పించాలి, వారిని దేవుని మార్గంలో పెంచాలి. బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడని దేవుని లేఖనం సెలవిస్తుంది. కనుక లేయాలో కొన్ని విషయాల్ని మనం ధ్యానించడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆమెను దేవుడు ఎన్నుకుని ఆమెను తన యొక్క ఉన్నతమైన కృపచేత దర్శించి దేవుని యొక్క వంశావళిలోనికి తన యొక్క బిడలు ఉండడానికి, తన యొక్క బిడల ద్వారా లేవి గోత్రంలో నుంచి, యూదా గోత్రంలో నుంచి దేవుడు అనేక మందిని ఎన్నుకొని తన కృపలో నడిపించాడు. కనుక నీవు ఏ విషయంలోనూ కృంగిపోవద్దు, దేవుని మీద అనుకుందాం. లేయా జబ్బు కండ్లు కలిగిందని, లేయా తృణీకరించబడిందని, లేయా దేవునిపై ఆధారపడిందని, లేయా దేవుని ఏర్పాటులో ఉంది అనేటువంటి విషయాలు మనం ధ్యానం చేస్తాం. తలలో ఉంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ కొద్ది మాటల్ని మా వినికిడిలో దీవించండి. లేయా జీవితంలో నుంచి నాలుగు విషయాలు మేము నేర్చుకోవడానికి నువ్వు కృప చూపించావు. లేయా జీవితాన్ని మా ముందుంచావు, అందరిని బట్టి నీకు స్తోత్రాలు. లేయా జీవితంలో నేర్చుకున్నటువంటి పాఠాలు మా జీవితానికి అన్వయించుకొని ముందుకు సాగటానికి నీ కృపనివ్వండి. నీ ఆత్మ, నీ సన్నిధి, నీ కృప వాత్సల్యత మాతో ఉంచి దీవించండి. అన్ని విషయాల్లో నీ కృపా సన్నిధి మాతో ఉంచి నడిపించుమని సర్వశక్తి కలిగిన యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.